అమర్నాథ్ కథ చెబుతూ ఆశ్చర్యకరంగా ఉంటుంది. అమర్నాథ్ పెడుతుంటే మూడు నాలుగు రకాల ఇవి ఉంటాయి, మజిలీలు ఉంటాయి, జంక్షన్స్ లాగా మజిలీలు ఉంటాయి. ముందు పహల పహలేగావ్ అంటారు, తర్వాత ఏదో గణేష్ చౌక్ అంటారు, తర్వాత ఏదో శేష్నాగ్ అంటారు, తర్వాత ఏదో చాంద్రీ చౌక్ అని ఇంకోటి ఉంటుందండి, చంద్ర సంబంధం ఎందుకు ఉంటుంది. ఈ నాలుగు ఉంటాయి. అక్కడ మన చేత కొన్ని పనులు చేస్తే అవి గమనించమండి మనం. నేను చెప్పింది చేసా, చెప్పింది చేసా, నువ్వు చేసావా, చేయకపోతే మహాపాపం అంతే. ఇక్కడ అసలు ఎందుకు చెప్పారే చేయమని? పహలేగావ్ అన్న చోట ఏం చేస్తారు తెలుసా? నందీశ్వరుని వదిలేస్తాడు శివుడు. అమర్నాథ్ కథా రహస్యం ఏమిటంటే, పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, ఈ సృష్టి రహస్యం ఏమిటి, ఇది ఎలా ఏర్పడింది, అసలు సృష్టికి మొదలు ఏమిటి, ఎక్కడ మొదలైంది, what is the starting point? వేదాంతులు కూడా తేల్చలేకపోయిన ప్రశ్న అమర్నాథ్ కథతో సింపుల్గా తేల్చారు. పార్వతీదేవి శివుణ్ణి అడుగుతుంది, పార్వతికి తెలియక మన కోసం అడిగితే శివుడు అంటాడు, అది అందరికీ తెలిసేది కాదు, తణుకు రామకృష్ణ మిషన్లో చెప్పేకూడదా అని కూడదా అంటాడు ఆయన. అంటే అర్థం ఏమిటమ్మా, అమ్మవారికి కూడా చెప్పకూడదా అంటే అంత తేలిగ్గా బజార్లో చెప్పేది కాదు పార్వతి దా అంటాడు, తీసుకెడతాడు. అదే అమర్నాథ్ యాత్ర, వాళ్ళిద్దరూ వెళ్ళారు. గణేశ్వరుని తీసుకెళ్లారు కూడా, గణపతి. అందుకే చిన్నపిల్లాడు కదా, నేను వస్తా నేను వస్తా అన్నాడు ఆయన. తండ్రి ఎడుతుంటే కూతురు బయలుదేరు, సరే రారా అబ్బాయి అన్నారు. నందీశ్వరుడి మీద వెళ్ళారు. పహలేగావు దగ్గరికి వెళ్ళేసరికి శివుడు నందిని వదిలేస్తాడు. అందుకే మనకి గుర్తుగా మీరు ఆ పహలేగావు దగ్గరికి వెళ్ళగానే నంది బొమ్మ దానమిమ్మని చెబుతారు. అక్కడ అది ఆచారం, అది నంది బొమ్మ. సరిగ్గా అక్కడ నంది బొమ్మలు తయారై ఉంటాయి, అవి ఇలా వస్తూ ఉంటాయి వరుసగా. మనం దాని మీదైనా పుచ్చుకుంటారు, పుచ్చుకున్న వారు మళ్ళీ మళ్ళీ అక్కడ ఇస్తారు. అదే నమశివాయ. అక్కడ ఉన్నవి పది బొమ్మలు ఉంటాయి, పదివేల మంది దానమిస్తారు. ఇదో పెద్ద నాటకం, అదో బొమ్మల వ్యాపారం. దానం ఇచ్చామన్న సంతృప్తి మనకి మిగిలింది, వ్యాపారం చేసిన లాభం వాళ్ళకి వచ్చింది. మనకు విషయం అర్థం కాల, వాడికి అర్థం కాల, మనకి అర్థం కాల. మనకు అవన్నీ అక్కర్లేదు కదా, దానం ఇచ్చేసాం ఇచ్చేసాం, నువ్వు ఇచ్చావా, అయ్య బాబోయ్ అంటే ఇంత పొడుగు ఇక్కడ. అంటే నేను చేసింది ఏదో నువ్వు చేయాలా, కాబట్టి నువ్వు పాపాత్ముడివి, నేను పుణ్యాత్ముడిని. మనకి ఎదుటివాడిని పాపాత్ముడు అనడం ఎంత ఇష్టమో. ఇంకొంచెం ముందు కడతారు, గణేష్ చౌక్ వస్తుంది, చాందినీ చౌక్ ఏదో అంటారు దాన్ని. అక్కడ చంద్రుణ్ణి వదిలేస్తాడు, నెత్తి మీద చంద్రుణ్ణి వదిలేస్తాడు శివుడు. ఇదేమిటిది సృష్టి రహస్యం అని అమ్మవారు అడిగితే ఈయన ఒక్కోటి వదిలేస్తాడు ఏమిటండి? ముందేమో నందీశ్వరుని వదిలేశాడు, తర్వాత చంద్రుణ్ణి వదిలేస్తాడు. చంద్ర రేఖ నెత్తి మీద తీసి ఇలా వచ్చేస్తాడు. అక్కడ సరిగ్గా మీరు వెళ్ళి కనిపించండి, చంద్రరేఖ, వెండి చంద్రరేఖల దానం చేయిస్తారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళండి, గణేష్ చౌక్ అని ఉంటుంది. అక్కడ గణపతి, రే కుర్రాడు నువ్వు రాలేవురా, కూర్చో, నీకు అసలు పరీక్షలు కూడా చదువుకోమ్మా అని వదిలేస్తాడు. గణేషుని ఆగిపోతాడు. అక్కడ గణేష్ ప్రతిమలు దానం చేయిస్తారు. ఇంకొంచెం ముందుంది శేష్నాగ్, అక్కడ మెడలో ఉండే పామును విడిచిపెట్టేస్తాడు. అక్కడ పాము బొమ్మలు దానం చేయిస్తారు. ఇక్కడ శివుడు విడిచిపెట్టాడు, నందిని విడిచిపెట్టాడు, నంది బొమ్మ దానం, చంద్రుని విడిచిపెట్టాడు, చంద్రుడు బొమ్మ దానం, గణేశుని విడిచిపెట్టాడు, గణేశుని బొమ్మ దానం, పామును విడిచిపెట్టాడు, పాము బొమ్మ దానం. మనకు బొమ్మ దానం చేసాం కానీ ఎందుకు విడిచిపెట్టాడు మనం ఆలోచించరా?
అవి ఆలోచింపజేస్తాడు శంకరాచార్య. మాబోటుగాళ్ళ ద్వారా చెప్ప, నువ్వు చెప్పరా అబ్బాయి, లేకపోతే ఎవడో తెలియదు ఈ విషయం అంటాడు. శేషునాగ దగ్గర పామును కూడా వదిలేశాక ఇక మిగిలింది ఇద్దరే. ఇద్దరూ కలిసి గుహలో కడతారు. ఆశ్చర్యం, గుహలోకి వెళ్ళాక ఏం జరిగిందో తెలియదు. అక్కడ మంచు శివలింగం ఉందంతే. ఆ మంచు కరిగి కరిగి శివలింగంగా రూపొందింది. అది అక్కడేం స్థిరంగా ఉండదు. అందుకే మంచు కురిసిన కాలంలో, వర్షకాలంలో ఇప్పుడు ఉంటుంది సరిగ్గా. అమర్నాథ్ యాత్ర ఇప్పుడే కదా, మళ్ళీ వేసవకాలం వచ్చిందంటే ఉండదు అక్కడ, ఖాళీయే. అక్కడ ఇప్పటికీ రెండు చిలకలు ఉన్నాయని అంటారు. ఆ రెండు చిలకలే శివపార్వతులు. వీళ్ళ రహస్యం అవి ఉన్నాయి అంటే అవి అలాగే ఉండమన్నారు. ఏమిటి రహస్యం? అక్కడికి వెళ్ళాక శివుడు ఏమయ్యాడు, పార్వతి ఏమయ్యాడు? పార్వతి శివుడిలో కలిసిపోయింది, ఇద్దరు ఒకటయ్యారు, అది రహస్యం. అక్కడి నుంచి శివుడు మంచు మంచు రూపంలో ఉండే లింగం అయ్యాడు, అది రహస్యం. ఏం చెబుతున్నాడు శివుడు? సృష్టి రహస్యం నీకు అర్థం కావాలంటే అమాయక చక్రవర్తి ముందు నందిని వదిలేయంటే ఎద్దుబొమ్మ దానవీయడం కాదమ్మా, మన ఇంపాలా కార్లు, మన బిఎండబ్ల్యూ కార్ల మీద వ్యామోహాన్ని మనం వదులుకోవాలి. ఎవడు వదులుకుంటాడు? ఇంకో రెండు కొంటాడు, పైగా అమర్నాథ్లో కొన్నానని చెబుతాడు. వాహనాల మీద వ్యామోహం వదులుకోవాలి. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళావు, చంద్రుణ్ణి వదిలేసావు, ఆభరణాల మీద వ్యామోహం వదులుకోవాలి. మగాళ్ళకైనా నచ్చుతుంది కానీ ఈ మాట ఆడవాళ్ళకి నచ్చదు. నమస్కారం. కోడలు కూడా ఇయ్యం మనం, ఇస్తే కూతురికి ఇస్తాం కానీ ఎంత పక్షపాతము. కోళ్ళకాళ్ళు పుట్టింటోళ్ళు ఇచ్చుకోవాలి మనకే, కూతురికి మాత్రం దిగబడతాం ఇక్కడ ముప్పై ఆరు కేజీలు ఐరావతంలాగా. ఎందుకంటే మన బిడ్డ. ఈ స్వార్థం మనం వదలం. అమరనాథ్ పెడితే సమరనాథ్ పెడితే కూతురికి కోళ్ళకి భేదం చూపించాక అమర్నాథ్ ఎందుకండి మనకి ఇంట్లో కూర్చోక? ఇంట్లో ఉన్న కోడలు మన కూతురులా కనపడడం లేదు అంటే మనకు అమర్నాథ్ వెళ్ళినా ఒకటే, అంబాజీపేట వెళ్ళినా ఒకటే. అనవసరం వెళ్ళడం ఛార్జీలు దండగా, మన బుద్ధి మారలేదు. అందుకే ఆ వ్యామోహం వదిలేయి, ఆభరణాలు వదిలేయి, ఇంకా ఆభరణాలు పెట్టుకోవద్దు. ఏదో బలవంతంగా ఇవాళ పుణ్యం అమ్మ వరలక్ష్మి వ్రతం పెట్టడం మంచిది, పెట్టుకుందాం, తీసే సాయంత్రం ఇంకా దాని వ్యామోహం వదిలేయి. ఆభరణం పోయింది, పోలీస్ కేసు పెట్టద్దు, వదిలేసేయి. పెట్టగలమా? ఎంతమందిని దేశం దేశానికి దోషులు చేస్తాం మనం. మన ఆభరణం ఇంత చేసి పోయింది బోడి ఉంగరం, అదో బొంగరం, ఇంకోటి ఇస్తాడు మనకి, ఎవడో తీసుకుంటాడు. పెద్ద విషయమా? ఎంత బీపీ తెచ్చుకుంటామో ఉంగరం పోతే. అమర్నాథ్ యాత్ర చేస్తాం మనం. ఆయన నెత్తి మీద చంద్రుణ్ణి వదిలేసాడు అంటే ఆభరణాల మీద వ్యామోహం వదిలేయమని. తర్వాత గణేష్ చౌక్లో గణపతిని వదిలిపెట్టాడంటే పుత్రుల మీద, పుత్రికల మీద, సంతానం మీద ఉండే వ్యామోహం మొత్తం వదిలే. ఇంకా మా కోడల్ని నీళ్ళు పోసుకో, నీకు అనవసరం, నువ్వు వెళ్ళి మూడు బిందెలు పోసుకో, ఇక మాట మాట్లాడడం మానే. అదే గణేష్ చౌక్. అక్కడికి వెళ్ళాడు. మీరు ధనాన్ని వదలగలరు, ధాన్యాన్ని వదలగలరు, వాహనాన్ని వదలగలరు, సంతానం మీద వ్యామోహం కూడా వదలగలరు. మనిషి జీవితాంతం వదలలేనిది భయం. ఆ భయానికి సంకేతం పాము. అందుకని పామును వదిలేశాడు.
భయం వదిలే, భయం వదిలే. భయం వదిలేయాలంటే ఏం చేయాలి? అద్వైతమే శరణ్యం. యదాఖ్యేవైష ఏతస్మిన్నుదరమంతరం కురుతే అథ తస్య భయం భవతి ద్వితీయాద్వై భయం భవతి. ఈ మొత్తం సృష్టిలో ఎక్కడైనా కొంచెం కొంచెమైనా నువ్వు భేదం చూడగలిగావంటే భయం వేస్తుంది. అంతా ఒక్కటే అనుకోగలిగితే భయం ఉండదు. అంతా ఒక్కటే, అంతా ఒక్కటే, అంతా ఒక్కటే అని అభ్యాసం చెయ్యి, అప్పుడు నీకు భయం పోతుంది. బల్లాలతో పొడుస్తున్నా, కొండల మించి కింద కూల్చేస్తున్నా, సముద్రంలో ముంచేస్తున్నా, ఏనుగుల చేత తొక్కిస్తున్నా ప్రహ్లాదుడు భయపడలేదండి. తన్ను నిశాచరులు బొడువా, తన్ను నిశాచరులు బొడువా దానవసూనుడు ఓ పన్నగశాయి, ఓ ఓ పన్నగశాయి, ఓ ధనుజ భంజన ఓ జగదీశ మహాపన్న శరణ్య, అంచును తుయించును గాని తా కన్నుల నీరుదేడు భయకంప సమేతుడుగాడు భువరా. బల్లాలతో పొడుస్తుంటే, శూలాలతో గుచ్చుతూ ఉంటే, పాములతో కరిపిస్తూ ఉంటే, కొండల మీద కిందికి తోసేస్తూ ఉంటే ఎటువంటి భేదానికి చూడలేదండి, భేదం చూడలేదండి ప్రహ్లాదుడు. ఎటువంటి భయానికి లోను కాలేదండి. బల్యము విష్ణువే, నేను విష్ణువే, పొడిచేవాడు విష్ణువే, విష్ణువు విష్ణువును ఏదో చేసుకుంటున్నాడు, నాకు అనవసరం, నేను విష్ణువును స్మరిస్తున్నా ఆయన నిర్భయంగా జపించాడమ్మా. నరసింహస్వామి రూపం ధరించి తోలు తీసేసాడు పట్టుకుని. మనకెందుకు కనపడతాడు దేవుడు? అలా తపన పడితే కనపడతాడు. పొడిచే బల్లెంలో దేవుణ్ణి చూశాడు ఆయన, పొడుస్తున్న మనిషిలో దేవుణ్ణి చూశాడు. భయం ఎందుకు ఉంటుందండి మనకి? బల్లెం వరకు ఎందుకండి? బల్లెం చూడగానే వంద అనుమానాలు మనకి. ఏమిటో అది ఎలా ఉంది, ఏమవుతుందో, మన జీవితాలన్నీ బల్లి మీద ఆధారపడ్డాయా? అంత హీనులమా, అంత బలహీనులమా? ఆరడుగుల మనిషి నిలబడి ఉన్నాడమ్మా అక్కడ ఈ పిచ్చి నమ్మకాన్ని ఖండించడానికి. బల్లిపాటును చూసి, పుట్టుమచ్చను చూసి భయపడుతున్నారే, ఇంతకంటే అజ్ఞానులు ఉంటారా ప్రపంచంలో? ఉప్పు చూచి భయము, ఊరగాయ భయము, తీపి తినగ భయము, దిష్టి భయము, పుట్టుమచ్చ భయము, పూజలందు భయము అని పళ్ళి పద్యం రాశాను ఒళ్ళుమండి నేను. ఉప్పు చూచి భయము, ఊరగాయ భయము, తీ పూజ తీపి తీపి తినగ భయము, దిష్టి భయము, పూజలందు భయము, పుట్టుమచ్చ భయము. ఇన్ని భయాలు ఉన్నాకైనా ఒక్క భయం లేదండి మనిషికి. భయము కానిదొకటే పాప భయము. పాపం చేయడానికి ఎవడు భయపడ్డండి? వంద తలకాయలు లేపేస్తాడండి కోటి రూపాయల కోసం. ఉప్పేసుకోవడానికి భయపడతాడండి, పంచదార తినడానికి భయపడి చచ్చిపోతాడండి, పూజల కోసం భయపడతాడండి. ఇలా చేయించండి, అలా చేయించండి, వంద మందిని అడుగుతాడండి. తలకాయ లేపేసేటప్పుడు కూడా మాకు ఫోన్ చేసామంటే లేపేసాండి అని అడగలేదు ఎవడు. లేపేస్తాడు శుభ్రంగా. లేపేశాక వచ్చి ఏదో చేసామండి, అది కాశీలో స్నానం చేస్తే పోతుంది. అబ్బా, చేసే పాపాలన్నీ చేసేసి మేము దొరికాం లోకుగా ఇక్కడ చెప్పడానికి, దేవుడికి రిప్రజెంటేటివ్లు పాపాలు పోవడానికి.
అదే రహస్యం ఇక్కడ. భయాన్ని వదిలే, భయాన్ని వదిలే. ఎందుకు వాణ్ణి చంపుతున్నావు, లేదా నిన్నెవడో చంపుతాడని భయపడుతున్నావు? వేరు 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 అనుకోవడం వల్ల ఎన్ని వేరులు ఉన్నా అన్నిటికీ వేరు ఒక్కటే. విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభుకు భూతకృత్ భూతభృద్భావో భూతాత్మ భూత భావనాక. విశ్వమంతా విష్ణువే, ఎవడికి భయపడతావు? వేసేవాడిని వేసుకోమను, చూసేవాడిని చూసుకోమను, ఉన్నంతకాలం ఉంటాం, సమస్య లేదు. భయపడుతూ ఎంతకాలం బతుకుతామండి? భయపడుతూ వందేళ్ళు బతకడం కంటే ధైర్యంగా బతికి పదేళ్ళలో పోవడం మంచిదో, తుపాకుండేటి పేల్చిన మంచిది. ఎవడైనా ఉండడం ముఖ్యమా, ఉండేలా అవసరమైన ధైర్యాన్ని ఇవ్వడం ముఖ్యమా? అది ఆ పెద్ద మనిషి మనకి నేర్పిన పాఠం. అందుకని సగర్వంగా నిలబడతాడు వివేకానందుడు అంటే. అదే వంగడం, నమస్కారాలు చేయడం, వంగి వంగి మాట్లాడడం ఆయనకు తెలియదు. సింహంలా ఉంటాడు మనిషి. దేనికి భయపడాల? మనం బల్లికి భయపడతాం, పిల్లికి భయపడతాం. వంద శంకలు పట్టుకుని టీవీల్లో అడుగుతున్నాం, బల్లి మీద పడిందండి ఏం చేయమంటారు? అదేమన్నా చేయాలి, నువ్వేం చేయక్కల. నీ శరీరాన్ని అంటుకోవడంలో దానికి వచ్చింది పాపం. ఏ దానికి రాదా అండి? నాకు అర్థం కాదు. దానికి రాదా? మనకే వస్తుందా? అది జీవి కాదా? రెండు కాకులను చూశానండి, ఏమవుతుంది అని అడిగాడు నన్ను ఎవడో ఒకసారి ఫోన్లో. వాటికేమన్నా అవుతుంది కానీ నీకేమీ కాదు, కంగారు పడకని చెప్పి. కాకులను చూస్తే భయం, కాకినాడ ఎడితే భయం, అన్నీ భయాలే. ఈ భయం వదిలిపెట్టాలి. అందుకే భయానికి సింబల్ పాము. ఆ భయం పోవడానికే మన గొప్ప ఆచారం అండి. కర్మకాండ ఎక్కడ దెబ్బతిందంటే ఇక్కడే. నాగుల చవితి నాడు ప్రత్యేకం భయపడడానికి కాస్త ఆడవాళ్ళు ఎక్కువ భయపడతారు సహజంగా మొగాళ్ళ కంటే. అందుకని ఈ ఆడవాళ్ళనే పుట్ట వెతుక్కుంటూ వెళ్ళి, చేలోకి వెళ్ళి పుట్ట వెతుక్కుంటూ వెళ్ళి పాము చుట్టూ తిరుగుతూ అది పాలు తాగినా తాకపోయినా అక్కడే ఉండి పాటపాడి పాటపాడి మూడు గంటలు ఉండి చిమ్మిలి చెనివిడి ప్రసాదం పెట్టి రమ్మన్నారు. ఎందుకని ఏ జంతువునైనా ఏ జీవినైనా ఏ వస్తువునైనా సన్నిహితంగా చూస్తే భయం పోతుంది. అది హిందూ కల్చర్, అది హిందూ నాగరికత. అందుకోసం చెప్పారు. మనం దానికేం చేసాం? నాగదేవతకు మొక్కుకున్నాం, పిల్లలు పుట్టారు. నీకు పిల్లలు పుట్టడానికి నాగదేవతకి సంబంధం ఏమిటి? What is relation? ఏం జరుగుతుంది? ఏం చెబుతున్నాం? పిల్లలు పుట్టిస్తాయా పాములు? పాముల వల్ల పిల్లలు పుడితే పాములు లాంటి వాళ్ళే పుడతారు. అదేమిటండి నాగదేవత పిల్లల్ని పుట్టించడం? ఎక్కడా లేదండి ఇది శాస్త్రాల్లో. అక్కడికి వెళ్ళి పాలు పోయమన్నది భయం పోవడానికి సారాంశం అది. నీ కోరికలు తీరడానికి కాదు. ఎంతసేపు కోరికలే కోరికలే కోరికలే. అసలు ఆ కోరికే పెద్ద భయం, కోరికే పెద్ద భయం. ఆ కోరికను వదిలిపెట్టవా అంటే ఆ కోరికలు తీరడానికి చెట్ల చుట్టూ తిరుగుతాం, పుట్ల చుట్టూ తిరుగుతాం, కోరికను వదిలిపెట్టాం. అందుకే స్వామి నిర్దాక్షిణ్యంగా చెబుతున్నారు. ఆయన గణేశుడిని వదిలేశాడు, శేషనాగు వదిలేశాడు, చివరికి ఏమయ్యారు? ఇద్దరు వెళ్ళి ఒకటయ్యారంటే అర్థం ఏమిటో తెలుసా? పార్వతి పరమేశ్వరుల్లో కలిసిందంటే ప్రకృతి పురుషుడు ఒకటే. ఎక్కడో లేవండి ఆ ప్రకృతి పురుషుడు. లలితా సహస్రనామాలు వింటూ ఉండడం మూలాధారాంబుజారూఢ అన్న దగ్గర వస్తుంది. సూక్ష్మం కోసం ఇప్పుడు చెబుతూ ఉన్నా. సరిగ్గా ఈ మూలాధారం దగ్గర నుంచి ఇడానాడి పింగళానాడి రెండూ కూడా సుషుమ్నానాడి మధ్యలో ఉంటుంది ఆజ్ఞాచక్రం వరకు. దానికి కుడివైపు ఎడంవైపు ఎడానాడి పింగళానాడి రెండు ఉండి ఈ భూమధ్యం వరకు వ్యాప్తి చెంది ఉంటాయి. ఆ ఎడానాడి పింగళానాడే ప్రకృతి పురుషులు. సృష్టి అంతా మనకు కనిపిస్తున్న భ్రమ తప్పితే ఇది వాస్తవం కాదు. మన మనస్సును మనం పరిశీలించుకుంటే సృష్టి అబద్ధమని తేలుతుంది. అందుకని శంకరాచార్య జగన్ మిథ్య అన్నారు పరమధైర్యంగా.
ప్రాణాయామం చేస్తే, యోగాభ్యాసం చేస్తే, మనస్సు మీదే దృష్టి పెడితే మనస్సు లేకుండా పోతుంది. ఆ అఖండమైన మౌనంలో ఉంటే సృష్టి లేదనే విషయం అర్థమవుతుంది. అది సామూహికంగా గ్రహించడం కష్టం, ఏకాంతంలోనే తేలే విషయం అది. ఆ తత్వం తెలిసే వరకు ఏం తెలిసే అవకాశం లేదు. అందుకే అక్కడికి వెళ్ళాక ఏమైంది, పార్వతి శివుడిలో కలిసిపోయాడంటే ఎడా పెంగళ రెండు నాడులు ఏకమే సుషుమనా నాడిలో కలిసాయి. అందుకని అక్కడ మంచు కరిగే లింగం అంటే మీరు గమనించండి అమరనాథ్ రహస్యం. సహజంగా లింగం లేదు అక్కడ, ఏర్పడుతుంది అది. ఎందుకంటే మంచు అలా ఒక చోట పడుతూ ఉంటుంది, ఆ పడింది లింగాకారంలో ఏర్పడింది, శివుడు ఆవిర్భవించాడు, మనం అర్చిస్తున్నాం, చాలా గొప్ప విషయం అది. కానీ ఆ మంచు కరిగి ఆకారం ధరించినట్టే మూలమైనటువంటి భగవత్ చైతన్యం కరిగిపోయే ఆకారం ధరించింది. ఈ సృష్టి అంతా కరిగిపోయే మంచు, కరిగిపోయే మంచు, నీ జీవితం అంతా కరిగిపోయే మంచు. పొద్దున్న తెల్లారకట్ట మంచు ఉంటుంది, తెల్లారితే సూర్యకిరణాలు పడగానే కరిగిపోతుంది. ధనధాన్యాల మీద, వస్తువాహనాల మీద, సంతానం మీద, చివరికి మీరు పేర్చుకున్న భయం మీద, అన్ని రకాల వ్యామోహాలు వదిలేయండి. లోపలికెడితే ప్రకృతి పురుషుడు ఒకటే, ఆ ఇద్దరు మీలోనే కలిసిపోయారు. అందుకే శివపార్వతులు కనపడరు. కనపడుతున్నది మంచుతో ఏర్పడిన లింగం. మంచు కరిగిపోయేది, ఆరు నెలలే ఉంటుంది, తర్వాత ఎవరికి దర్శనాలు ఉండవు, మూసేస్తారు. అంటే సృష్టి అంతా కరిగిపోతుంది, సృష్టి అంతా కరిగిపోతుంది. శివలింగమే కరిగిపోతుంటే సృష్టి కరిగిపోదా? నీ జీవితం కరిగిపోతుంది. కరిగిపోయే దాని గురించి ఎంత భయపడద్దు.